అతులశరభో భీమః సమయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః. ఓం అతులాయ నమః. ఓం శరభాయ నమః. ఓం భీమాయ నమః. ఓం సమయజ్ఞాయ నమః. ఓం హవిర్హరయే నమః. ఓం సర్వలక్షణ లక్షణ్యాయ నమః. ఓం లక్ష్మీవతే నమః. ఓం సమితింజయాయ నమః. అతులః సాటిలేనివాడు, శరభః ఆజ్ఞను మీరిన వారిని నశింపజేయువాడు, భీమః దుష్ట కార్యములు చేయువారిని భయపెట్టువాడు, సమయజ్ఞః సమయమును తెలిసినవాడు, హవిర్హరిః ఆహుతులను గ్రహించువాడు, సర్వలక్షణ లక్షణ్యః సమస్త ఉత్తమ లక్షణములు కలిగి ఉన్నవాడు, లక్ష్మీవాన్ సర్వకాలముల యందు లక్ష్మితో ఉండువాడు, సమితింజయః రణమున జయించువాడు. విష్ణువు సాటిలేనివాడు, ఆజ్ఞను మీరిన వారిని నశింపజేయువాడు, దుష్ట కార్యములు చేయువారిని భయపెట్టువాడు, సమయమును తెలిసినవాడు, ఆహుతులను గ్రహించువాడు, సమస్త ఉత్తమ లక్షణములు కలిగి ఉన్నవాడు, సర్వకాలముల యందు లక్ష్మితో ఉండువాడు, రణమున జయించువాడు. ఈ శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో పఠించడం ద్వారా శత్రువులపై విజయం, దుష్టశక్తుల నుండి రక్షణ, ధైర్యం లభిస్తాయి.
అతులః శరభో భీమః సమయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో.